అందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu మాస్టారు. ఈరోజు మనం ఈ తరగతిలో రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మనం మరి జీకే కరెంట్ అఫైర్స్ చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ తరగతిలో మనకి మరి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ ఆల్ మరి ఎస్ఎస్ అండ్ ఎస్జిటి వారికి పూర్తిగా డిఎస్సి మీద ఏ టాపిక్ చదవాలి, ఏ టాపిక్స్ మీద నుంచి ప్రశ్నలు అడుగుతున్నాడనే ఉద్దేశంతో నేను గత ప్రీవియస్ పేపర్లన్నీ కూడా ఎనాలిసిస్ చేసి మీకు మరి మంచి మంచి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా మీకు అందిస్తున్నాను. ఈరోజు మనకి మరి కరెంట్ అఫైర్స్ జీకేకి సంబంధించి చాలా గత ప్రీవియస్ ఏ ఏ ప్రశ్నలు ఇచ్చాడు, రాబోయే డిఎస్సిలో ఎలాంటి ప్రశ్నలు ఇస్తాడనేది ఈ వీడియో మీకు అందిస్తున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. వీలైతే ఒక చిన్న నోట్స్ పెట్టుకుని వెంటనే విని వెంటనే నోట్స్ రాసేసుకోండి, ఓకేనా? మరి D S C all S S and S G T వారికి, ఇతర పోటీ పరీక్ష అభ్యర్థులకి ఈరోజు మనం జీకే గురించి నేర్చుకుందాం. జీకే అభ్యర్థులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి topic G K and current affairs. అంటే ఏ టాపిక్ చదవాలి, ఎందుకంటే కొన్ని వందల టాపిక్స్ ఉంటాయి కాబట్టి ఆ టాపిక్స్లో ఏ టాపిక్ చదవాలనేది చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి గత డిఎస్సిలో గత పది పదిహేను సంవత్సరాలుగా మరి డిఎస్సిలో అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏ విధానంలో ఉన్నాయనేది మీకు నేను ఇక్కడ అందిస్తున్నాను. మరి ప్రతి వీడియోలోనూ ఒక్కొక్క టాపిక్ చొప్పున మీకు నేను ఇస్తాను కాబట్టి దీన్ని జాగ్రత్తగా వినండి. కరెంట్ అఫైర్స్ అండ్ జీకే, ఈరోజు ఈ టాపిక్లో జీకే మీకు మంచి మంచి ప్రశ్నలు ఇస్తున్నాను, వాటిని మీరు రాసుకోవడానికి ప్రయత్నించండి, ఓకేనా? రైట్, చూడండి, ఇక్కడ ఒక టాపిక్ మీద మీకు మొత్తం ప్రశ్నలు ఇస్తున్నాను. ప్రముఖ వ్యక్తులు, ప్రసిద్ధ గ్రంథాలు, వారి యొక్క ఆత్మ కథలు అవ్వచ్చు. ఇందులోంచి ఒక బిట్ గ్యారంటీగా అడుగుతున్నాడు కాబట్టి ప్రముఖ వ్యక్తులు, ప్రసిద్ధ గ్రంథాలు, ఇది మీరు ఒక టాపిక్గా మీరు ఎంచుకోవాలి. దీని మీద చాలా ముఖ్యమైనటువంటి గ్రంథాలన్నీ మీరు చదువుకోవాలి. మొదటి ప్రశ్నకి వెళదాం. My experiments with truth గ్రంథ రచయిత ఎవరు? ఈ ప్రశ్న మరి ఏపీ టెట్కామ్ టీఆర్టీలో రెండు వేల పంతొమ్మిది డిఎస్సికి అడిగినటువంటి ప్రశ్న. ఓకే అండి, my experiments with truth అనే గ్రంథాన్ని రాసింది ఎవరంటే మీరు జాగ్రత్తగా వినండి. My experiments my experiments అనేటువంటి గ్రంథం రాసింది ఎవరంటే మహాత్మా గాంధీ. రైట్ ఆన్సర్, గుర్తు పెట్టేసుకోవడం, my experiments with truth. ఇక్కడ మీకు ఒక చిన్న సలహా ఇస్తాను, దాన్ని మీరు గమనించండి. ఏపీజే అబ్దుల్ కలాం గారు రాసిన గ్రంథం ఏంటి, మౌలానా అబుల్ కలాం ఆజాద్ రాసిన గ్రంథం ఏంటి, మహాత్మా గాంధీ రాసిన గ్రంథం మనం చెప్పుకున్నాం, బాలగంగాధర్ తిలక్ రాసిన గ్రంథం ఏంటనేది మీరు కొంచెం ప్రయత్నం చేసి ఆ గ్రంథాలు కూడా ఇక్కడ రాసుకుంటే మీకు మంచిగా ఉంటుంది. నేను ఇందులో కూడా కొన్ని మీకు ఇస్తాను, కంగారు ఏం పడవసరం లేదు, ఓకేనా? రెండవ క్వశ్చన్కి వెళ్దాం.
ప్లేయింగ్ it my way అనేది వీరి ఆత్మకథ. ప్లేయింగ్ it my way ఏంటి sir? Playing it my way అనేటువంటి గ్రంథాన్ని రాసిన మరి క్రీడాకారుడు ఎవరంటే, ఇది క్రికెట్కి సంబంధించింది, క్రీడలకు సంబంధించినటువంటి చాలా ఫేమస్ గ్రంథం. ఓకేనా? రైట్ ఆన్సర్ చూద్దామా? ఒకటి సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోని, కపిల్ దేవ్, యువరాజ్ సింగ్. ఎవరండి? ప్లేయింగ్ it my way అనే గ్రంథాన్ని రాసింది సచిన్ టెండూల్కర్ అండి. Right answer. మూడవ ప్రశ్న, వింగ్స్ ఆఫ్ ఫైర్ గ్రంథకర్త ఎవరు? వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే గ్రంథకర్త ఎవరంటే వింగ్స్ ఆఫ్ ఫైర్ అండి. ఇది చాలా ఫేమస్ గ్రంథం. ఇది కూడా మనకి ఏపీ టెట్ కమ్ టీఆర్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ప్రశ్న. వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే గ్రంథాన్ని రాసింది ఎవరంటే the right answer A P J Abdul Kalam గారు. మనకి భారత రాష్ట్రపతిగా కూడా ఆయన పనిచేశారు. ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క గ్రంథం ఏదండి? Wings of fire. ఇప్పటి వరకు నేను ఇచ్చిన ప్రశ్నలన్నీ కూడా గత డిఎస్సీలు ఇచ్చిన ప్రశ్నలే, గమనించండి. నాలుగు, my truth అనే గ్రంథము ఎవరిది? My truth అనే గ్రంథాన్ని రాసింది ఎవరు? My truth ఏంటి సార్? ఏ ఒకటి సరోజిని నాయుడు, రెండు ఇందిరాగాంధీ, మూడు మహాత్మా గాంధీ, నాలుగు జవహర్లాల్ నెహ్రూ. My truth అనేది రైట్ ఆన్సర్ ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ అంటే జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క కుమార్తె, భారతదేశానికి మరి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, అలాగే భారతరత్న పొందినటువంటి మహిళ. ఈ ప్రశ్న కూడా ఏపీ టెట్కమ్ టీఆర్టీ రెండు వేల పంతొమ్మిదిలో అడిగినటువంటి ప్రశ్న. ఎందుకంటే ఏ టాపిక్ చదవాలండి, టాపిక్స్ ఇవ్వండి చదివేసుకుందామని చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఆ టాపిక్స్ నేను మీకు ఇక్కడ మరి ఒక్కొక్క టాపిక్ మీకు నేను వివరిస్తూ వాటి మీద ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను కాబట్టి వీటిని ఫాలో అవ్వండి. నా వీడియోలు నచ్చితే ఇప్పుడే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మనం చేస్తూ ఉన్నాను. ఐదవ ప్రశ్న, వేకప్ ఇండియా. ఏంటి సార్ వేకప్ ఇండియా? ఒకటి చూడండి సరోజిని నాయుడు, రెండు ఇందిరాగాంధీ, మూడు అనీ బీసెంట్, నాలుగు Vijayalakshmi Pandit. The right answer చెప్పగలరా? వేకప్ ఇండియా అనేది మూడండి answer, right answer Annie Besant. ఆరు ఆరు చూడండి, India wins freedom. India wins freedom అనే గ్రంథాన్ని రాసినది ఎవరు? ఇండియా విన్స్ ఫ్రీడమ్ ఒకటి మౌలానా అబుల్ కలాం ఆజాద్, రెండు బాల గంగాధర తిలక్, మూడు సర్దార్ వల్లభాయ్ పటేల్, నాలుగు సర్వేపల్లి రాధాకృష్ణ. ఏంటి సార్ ఇండియా విన్స్ ఫ్రీడమ్? ఇది కూడా మనకి డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో అడిగిన ప్రశ్నలు ఇవన్నీ. కాబట్టి ఇప్పటి వరకు మీకు అన్నీ కూడా గత డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నలు. ఇవే కాకుండా ఇక ఎలాంటి ప్రశ్నలు ఇస్తాడనేది కూడా మీకు నేను ఇస్తాను చూడండి. సరే, ఇండియా విన్స్ ఫ్రీడమ్ గ్రంథకర్త ఎవరంటే ఒకటి మౌలానా అబుల్ కలాం ఆజాద్, రైట్ ఆన్సర్ ఒకటండి.
ఇలాగ మనం ఈ టాపిక్ మీరు చదువుకోగలిగితే ఇందులోంచి మనకు ఒక ప్రశ్న గ్యారంటీగా వస్తుంది. మరి ఇంతే కాకుండా ఇవే కాకుండా మరి ఇవన్నీ కూడా గత డిఎస్సిలో అడిగిన ప్రశ్నలు కాబట్టి ఇలాంటివి చాలా గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు ఎవరు, వాళ్ళు రాసిన గ్రంథాలు ఎవరో కూడా కొన్ని మీకు నేను ఇక్కడ ఇస్తాను, అవి కూడా మీరు చదువుకుని వెళ్ళండి. సో ఈరోజు జీకేలో ప్రముఖ వ్యక్తులు వారి రచనలు ఇప్పుడు దాకా మనం చూసాం. గత డిఎస్సిలో వచ్చినటువంటి మరి వారు రాసిన గ్రంథాలు, ప్రముఖమైనటువంటి వ్యక్తులు, అలాంటి ప్రముఖ గ్రంథాలు ప్రముఖ వ్యక్తులు కూడా ఇక్కడ ఇస్తున్నాను. ఇవి కూడా మీరు పూర్తిగా మరి కంఠస్థం చేయండి. రైట్, ఒకటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి గ్రంథం ఏంటంటే waiting for a visa. Waiting for a visa, B R Ambedkar waiting for a visa. రెండు జేబి కృపాలాని గారు. జేబి కృపాలాని గారు my times an autobiography. My times an autobiography. మూడు ఎల్కే అద్వానీ గారు. ఎల్కే అద్వానీ గారు my country my life. My country my life ఏంటి సార్ ఆయన రాసిన గ్రంథం my country my life. చాలా చాలా ఇంపార్టెంట్ గ్రంథాలు ఇవన్నీ. నాలుగు శ్రీమతి సరోజినీ నాయుడు గారు. శ్రీమతి సరోజినీ నాయుడు భారత కోకిలుగా ప్రసిద్ధి పొందినటువంటి వ్యక్తి. శ్రీమతి సరోజినీ నాయుడు రాసినటువంటి గ్రంథము the golden threshold. చాలా చాలా ఇంపార్టెంట్, ఎన్నోసార్లు అడుగుతాడు ఇది, the golden threshold. ఐదు మరి క్రికెటర్ యువరాజ్ సింగ్. యువరాజ్ సింగ్ రాసినటువంటి గ్రంథము the test of my life. The test of my life. చివరిగా ఆరు పిటి ఉషా గారు గోల్డెన్ గర్ల్. గోల్డెన్ గర్ల్ చూడండి ఇక్కడ గోల్డెన్ త్రిషోల్డ్ ఏమో శ్రీమతి సరోజ నాయుడు, గోల్డెన్ గర్ల్ ఏమో పిటి ఉషా. ఈమె కూడా మనకి క్రీడాకారిణి, పరుగుల రాణిగా పేరు పొందినటువంటి, భారతదేశంలో పరుగుల రాణిగా పేరు పొందిన వ్యక్తి పిటి ఉష. పెళ్ళ వళ్ళ కండి తక్క పరంబెళ్ళ ఉష ఆమె యొక్క పూర్తి పేరుగా మనం చెప్తాం. పిటి ఉష రాసిన గ్రంథము గోల్డెన్ గర్ల్. ఈ అంశాలన్నీ కూడా మీరు చక్కగా మరి ఒకటికి రెండు సార్లు చదవాలి సార్. ఒక్కసారి చదివేస్తే వచ్చేవి కాదు కాబట్టి ఒకటికి రెండు సార్లు అలా రివిజన్ చేసుకుంటూ మీరు వీటిని ఈ టాపిక్ చదవండి. ఇంకా ఇవే కాకుండా ఇంకా మీరు ఏదైతే ఇప్పుడు దాకా ఫాలో అయ్యారో అవి కూడా మీరు చదవాలని మనవి చేస్తూ, నచ్చిన వారు ఒక లైక్ చేయండి. ఈ యొక్క వీడియోస్ మీరు మరి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా, ఇతర పోటీ పరీక్ష అభ్యర్థులు కూడా మరి ఈ కరెంట్ అఫైర్స్ జీకేని మీరు ఉపయోగించుకోండి. ధన్యవాదములతో మీ chindadachinnodu మాస్టారు.